Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఏ వస్తువైనా కొంటాం కానీ క్లీనింగ్ దగ్గరికి వచ్చేసరికి అశ్రద్ధ చేస్తాం కదండి. చూడండి, పైన అయితే నేను కవర్ చేశాను ఈ ప్రింటర్కి, బట్ కిందకు వచ్చేసరికి అది ఫుల్గా కవర్ అవ్వక దుమ్ము పట్టేస్తుంది అనమాట. అండ్ నేను పైన కవర్ చేసింది ఏంటనుకుంటున్నారు? చంటి పిల్లలకి నెత్తి మీద కప్పుతారు కదా, పైనుంచి కింద దాకా ఉంటుంది. ఇది ఎప్పుడు అనుకుంటున్నారు? మౌర్య చిన్నప్పుడుదండి. అంటే దీని వయసు 13 ఏళ్ళు. ఇట్లాంటివి 2-3 ఇంకా నా దగ్గర చాలా ఉన్నాయన్నమాట. సో ఇంకా అట్లా అవ్వకూడదు, ప్రింటర్ మరీ దుమ్ము పట్టేసి పాడైపోతుంది అని చెప్పి కవర్ తెప్పించానన్నమాట. ఈ కవర్ ఉంటే ఇంకా చుట్టుపక్కల దుమ్ము పట్టదు. మనం కప్పిన క్లాత్ ఏదైనా సరే పైన వరకే ఉంటుంది కానీ ఫ్రంట్ బ్యాక్ సైడ్స్ మొత్తం dust పట్టేస్తుంది కదా. సో అందుకని చెప్పి ఈ 4 సైడ్స్ ఉండే కవర్ అయితే తెప్పించానమాట. సో ఇదైతే కరెక్ట్గా ఫిట్ అయిందనమాట. మనం సెర్చ్ చేసేటప్పుడు మనకి కావాల్సిన ఆ ప్రోడక్ట్ నెంబర్ ఉంటుంది కదా, అది మనము టైప్ చేసామంటే మాత్రం కరెక్ట్గా వచ్చేస్తుంది. సో Epson L3250 printer cover అని కొట్టంగానే ఇది చూపించింది అనమాట. డిఫరెంట్ మోడల్స్ అయితే చూపించింది. సో నేను ఇది సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. నేను ఆర్డర్ ప్లేస్ చేసింది నావీ బ్లూ, బట్ బ్లాక్ వచ్చింది. బట్ it's okay అని చెప్పి ఉంచేసుకున్నాను అనమాట. అండ్ జిప్ కవర్స్ కూడా ఉన్నాయి, బట్ జిప్ కవర్ అయితే నేను తీసుకోలేదు. ఎందుకంటే జిప్ అయితే మళ్ళీ మౌర్య పద్దాక తీసి పెట్టి తీసి పెట్టి పాడైపోతుంది, మళ్ళీ అప్పుడు వేస్ట్ అయిపోతుంది. ఆ జిప్ ఫెయిల్ అయితే మళ్ళీ dust అనేది వెళ్ళిపోతుంది అని చెప్పి జిప్ కవర్ తీసుకోలేదన్నమాట. మొత్తం 4 sides and top 5 sides cover అయ్యేటట్టుగా తీసుకున్నాను అనమాట. కింద నుంచి కూడా ఎటువంటి dust అయితే వెళ్ళదనమాట ఈ కవర్ వల్ల. అండ్ మనం పక్కన ఒక రోప్ లాగా ఇచ్చారు కదా, దాంతో టైట్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో కవర్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ ఇది వాటర్ ప్రూఫ్ కూడా, dust proof, waterproof, nylon material, అన్ని ప్రింటర్స్కి కూడా సరిపోతుంది. ఇది allinoneprintercover అని చెప్పుకోవచ్చు. Thanks for watching. Bye bye, see you in the next video. ఈ ప్రోడక్ట్ కావాలంటే ట్యాగ్ చేసేస్తాను.